అందరికీ నమస్కారం. గురు పౌర్ణమి పర్వదినాన Bharatavarsha ప్రేక్షకులకు మనగుడి సంస్థ వారి కానుక. హైందవ జీవన విధానంలో అత్యంత కీలక పాత్ర పోషించే దేవాలయాల యొక్క నిర్వహణలో దశాబ్దాలుగా జరుగుతున్న అక్రమాలను అరికట్టడానికి మౌలికమైన మార్పులు తీసుకువచ్చే ప్రయత్నంలో భాగంగా ఎక్కడి దేవాలయాలను అక్కడి స్థానిక హిందూ సమాజమే సమర్థవంతంగా పారదర్శకంగా నిర్వహించుకునే వ్యవస్థను తయారు చేయాలనే ఆశయంతో రెండు వేల ఇరవై ఒకటి గురు పౌర్ణమి పర్వదినాన మనగుడి సంస్థ స్థాపించడం జరిగింది. ఈ సంస్థ ద్వారా జరుగుతున్న అనేక కార్యక్రమాల గురించి ఇప్పటికే మన ఛానల్లో పలు వీడియోలను చేయడం జరిగింది. అలాగే ఎంతో ప్రతిష్టాత్మకంగా మనగుడి సంస్థ ద్వారా నిర్వహిస్తున్న దేవాలయ పోషక సభ్యత్వం గురించి పూర్తి వివరాలను తెలియజేస్తూ కూడా వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో లింక్ని కింద డిస్క్రిప్షన్లో అలాగే పిన్నుడ్ కామెంట్లో విడిచిపెడతాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా చూడండి, పది మందికి షేర్ చేయండి. ఇప్పుడు మనగుడి చతుర్థ సంకల్ప దినోత్సవాన్ని పురస్కరించుకొని Bharatavarsha ప్రేక్షకులకు ప్రత్యేకంగా ఒక నెల దేవాలయ సభ్యత్వాన్ని మనగుడి సంస్థ అందిస్తున్నది. Bharatavarsha ప్రేక్షకులు ఈ సదావకాశాన్ని వినియోగించుకొని ఒక నెల పోషక సభ్యత్వాన్ని ఉచితముగా పొందవచ్చు. ఈ సభ్యత్వం ద్వారా మీ మరియు మీ కుటుంబ సభ్యుల గోత్రనామాలతో మీ ఇష్టదైవానికి సంబంధించిన దేవాలయాల్లో పూజలు చేయించుకొని ఆ భగవంతుని ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వివరాలను తప్పకుండా చూడండి అని మరొకసారి గుర్తు చేస్తూ, ఇతర వివరాలు లేదా సందేహాలు ఉంటే కనుక మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి ఫోన్ చేయండి. అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.